మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ تمام મેનેજ કરું સહાય કાર્યકર્સી શ્રી વી વી બાવા ભાષગર વી બાવા ભાષગરને બેટીબેકી સ્વાગતಿಸ್નામ કરની બેન કે બેકી સાદરંગા આપા મુખ્ય ગટલ કોદો એક એક વ્યક્તિ આયના માઇનોરટીનું પ્રતિ કાર્યકર્તા ઇન તી કાર્યક્રમાનકી હિંદુમ અહલે ઇસ્લામ કમિટી ઓફ કા અધ્યક્ષ સ્થાન अदृश्य तगड़ा 720 माना ये कई कनाएं किलो जितनी बीएस मुक्तियार्गर में दिखाएंगे कांग्रेस स्तनालों नी अंदर सब पर नमक जा और सामान्य डिगा अच्छा है कि इस साल तारीख साल बर्दारी की जा रही है सबसे पहले मुन्नतखब सदर आली जनाब वीएस बख्ता साहब की हरत बर्दारी की जाएगी मैं सबसे पहले मैं सबसे पहले वीएस यस्तर अहले सदर अहले सदर अजीम अहले इस्लाम का हर्फ लेता हूं हर्फ लेता हूं अंजुमन के खवालिस के अंजुमन के खवालिस के मुताबिक हवाले के मुताबिक खावा मिल्लत की और मिल्लत की खिदमत करता रहूँगा खिदमत करता रहूंगा, रहूंगा। कोई कोई नहीं करूंगा, करूंगा। है। खुदा हाफि खुदा हाजिर जानकर हाजिर जानकर मोहम्मद सलम के मोहम्मद के फरवदाद के बाफिक फरमा के बावजूद इस साल इस साल तारीख साल तारीख साल हर बर्सारी की जा रही है जा पर रही है लिहाजा लिहाजा इस बार इस बार आंदोलन के अहदेदार अनियमित के व हददार और रुकन की है इस से और गुण गुण मैं हलफ लेता हूं मैं अलफ लेता हूं और अनियमित के खावैन के बतावे और अनियमित के खावैन के बताव हम विल्लत की खिदमत करता रहूंगा करता रहूंगा आगे के

పొద్దుటూరు పట్టణ ప్రజలకు పొద్దుటూరు పట్టణ మైనారిటీ సోదరులకు అందుబాటులో ఉండిస్తులు అంజమనాస్తులు కాపాడేదాని కోసం ముందుకు ఉండాలని ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది వారి ఆశీర్వాదం ప్రకారం వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ ఎక్కడ కూడా అభివృద్ధికి పల పాడుపడకుండా ప్రజలకు సేవ చేసే అందుబాటులో ఉండే విధంగా నేను నడుచుకుంటానని చెప్పి మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాం నలభై సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఎమ్మెల్యే వర్ధన్ గారి అడుగు జాడలు నడుస్తూ అయిన నీతి నియమాలు మనకు మనము వేరే ఇతరులకు అన్యాయం చేయకూడదు మనం తక్కువ ఖర్చుతో జీవించాలి అక్రమ ఆస్తులను కూడగట్టకూడదు అనే నీతి నియమాలతోనే మేము జీవిస్తూ ఉన్నాం ఎక్కడ కూడా అవినీతికి పాల్పడలేదు ఒక సెంటు స్థలము వేరే అన్యాయంగా అకారణం చేయలేదు అదే పాటలో జీవి జీవనత కాలం చనిపోయినంత వరకు అదే పాటలో ఉంటాము అదే అదే విధంగా ఉంటామని చెప్పి మరొకసారి మళ్ళీ తెలియజేస్తుంటాం ఇక్కడ నజుల్లా షా ట్రస్ట్ కమిటీ స్థలాన్ని కాపాడేదాని కోసం నలభై సంవత్సరం ముప్పై సంవత్సరాల ముందు విత్తనలు కొనుగోలు చేసి ఇక్కడ మండలు నడితే ఇదే వరదారెడ్డి గారు వచ్చి ఆ ఫోటోలు పీకించి మసీదు కట్టడం జరిగింది గుణాదులు వేస్తారు ఈ మసీదు గునాదులు వేసింది వరద గారి ఫోటోలు కూడా ఇప్పుడు కూడా ఉన్నాయి దాని వల్లనే ఇంత విలువైన ప్రాపర్టీ ఈ రోజు నిలబడింది అది కాపాడుకునే దానికి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ అంతా శుభ్రం చేసి కాంపౌండ్ కట్టుకునే దానికి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే డబ్బులు లేవు లేవు అని చెప్తే సీఎం సురేష్ నాయుడు గారు పది లక్షల రూపాయలు నేను విరాళం ఇస్తాను కాంపౌండ్ కట్టుకోండి ఈ కాపు ఆస్తిని కాపాడుకో అని చెప్పి పది లక్షల విరాళం ఇచ్చి ఇక్కడ మట్టి ఐదు లక్షల రూపాయలు మట్టి ఆయన ఇచ్చింది కాగా పది లక్షలు ఇచ్చింది కాగా ఈ మట్టి కూడా ఆయనే తోడిస్తారు ఇదే విధంగా అంజమన్ అహల్ ఇస్లాం కమిటీ వచ్చే ఆదాయం కూడా మసీదులకు సంబంధించిన అన్నిటికీ ఖర్చు చేస్తా ఉన్నాం ఆ ఖర్చు చేసిన వాటిల్లో ఎవరికన్నా ఏదన్నా డౌట్స్ వచ్చి వచ్చి అడగవచ్చు అబౌంట్స్ చూసుకోవచ్చు అబౌండ్స్ చూపించే రెడీగా ఉన్నాం విమాములు వచ్చి విమాములకు ప్రతి నెల మూడు వేల ఐదు వందల రూపాయలు మనము అంజుమన్ అహలే ద్వారా ఇస్తా ఉన్నాం దానికి రెండు లక్షల యాభై వేలు నెలకు ఆదాయం వస్తే రెండు లక్షల యాభై వేలు ఖర్చు చేస్తా ఉన్నాం అంజుమన్ అహ్లే ఇస్లాం అనేది ఏదో ఒక దర్గాకో ఒక మసీదుకో ఒక దానికి సంబంధించింది కాదు మూడు సంవత్సరాల పైన ఏర్పాటు చేస్తున్న అంజుమన్ అహలే ఇస్లాం సంస్థ ఈ సంస్థ అన్నింటికి ఒరులైతేనేమి గండాలు అయితేనేమి మసీదుల నమాజులు అయితేనేమి ఇంకా పండగలైతేనేమి ర్యాలీలైతేనేమి మన భారతదేశంలో జరిగే ప్రతి విషయంలో ముందుకుండి ర్యాలీల సందర్భంగా ఇంకోటి ఇంకోటి ఏదైనా చేసేదాని కోసం అనేది అంజమ సంస్థ ఏర్పాటు చేస్తుంది సమగ్రంగా తెలిసిన వ్యక్తి

చాలా మంది వేదిక నిలవడమైన ప్రతి ఒక్కరికి వచ్చిన మీకు మీకందరికీ కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పొద్దుటూరులో దాదాపు నలభై వేల ఓట్లు ముస్లిం సోదరులు ఉన్నారు నలభై నలభై ఐదు వరకు ఉన్నారు పూర్వం మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏమిటినంటే కొన్ని వందల సంవత్సరాల కిందట మనం పొద్దుటూరు పట్టణంలో ఉండబడిన అప్పటి ముస్లిం సోదరులు మసీదులు నిర్మాణం చేసి ఆ మసీదుల నిర్మాణం ఆ కాలంలో రవాణా సౌకర్యం లేదు వాళ్ళకు సరైన పనుల సౌకర్యం లేదు ఎంతెంత బండరాలను తీసుకొని వచ్చి మసీదులు కట్టారు పూర్వీకులు మనందరి కోసం రాబోయే వాళ్ళు రాబోయే మా ముస్లిం సంతతంగా సంతతంతా కూడా మనం కట్టిన మసీదుల్లో ప్రార్థన చేసుకుని అల్లాకు దగ్గరగా వెళ్ళి ఒక మంచి మనస్తో వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి మసీదులు నిర్మాణం చేసి మళ్ళా ఈ రాబోయే కాలంలో మా రాబోయే ముస్లింలు భవిష్యత్తులో ఈ యొక్క మంచి చట్ట చూస్తారో లేదో ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళ ఆస్తులన్నీ రాయించుకున్నారు ఇంతకంటే గొప్ప గొప్పదేముండదు నిజంగా వాళ్ళు దేవుళ్ళు అనుకోవాల మహమ్మద్ ప్రవక్త వాళ్ళకు అటువంటి ఆలోచన కలిగించి ఎన్నో వందల సంవత్సరాల కిందట మసీదులు నిర్మాణం చేసి మాకు మనకందరికీ అందించిపోయినారు ఆ మసీదుల్లో మనం ఈరోజు ప్రార్థన చేసుకుంటాం నిరంతరం అభివృద్ధి పని చేయాలనేది మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి అంత అల్ల ఒక ప్రార్థించడం అనేది చాలా గొప్ప విషయం ఎందుకంటే ఆయన గతంలో చెప్పిన దాని ప్రకారము ఎవరినైనా కూడా ప్రతి వ్యక్తి కులాలు మతాలు లేకుండా అందరము సమానమేనని చెప్పినాడు అన్ని మతాలు అందరూ దేవుళ్ళు ఒకటేనని చెప్పినారు అటువంటి ఉన్నతమైన మనం మీరందరూ కూడా అలాను ప్రార్థన చేయాలా చేయడం అనుకుంటాం ఏదో అల్ల అనుకుంటుంటే సాల్యం ఎవరు నాకు భక్తి ప్రార్థన చేస్తున్నారు నన్ను గురించి నిరంతరము తపలు అనే ఒక ఆలోచన మనకు ఉంటేనే తప్పక లేకపోతే అలా దగ్గర కాదు మనకు ప్రతి నిమిషము ప్రతి క్షణం కూడా ఏ పని చేస్తామని పడినప్పుడు కూడా మనసులు అల్లం అనుకుంటుంటే సరిపోతూ ఉంటుంది దేవాలైన కూడా ఇతర కులాల్లో కానీ శ్రీరామచేంద్రుడు కానీ సాయిబాబా గాని మహమ్మద్ ముఖృష్ణ కానీ ఎవరైనా నావ స్వాన్ని నిర్ణకుండా ఎవరైతే చేసుకుంటుంటారో ఎక్కువ సమయాన్ని దేవుడి ప్రాంతంలో ఎవరైతే గడుపు గడుపుతూ ఉంటారో వాళ్ళు దేవుడికి దగ్గర చేరుకునే దానికి పూర్తిగా నూటికి వెయ్యి పడే అవకాశం ఉంది అటువంటి పరిస్థితి మీరు అందరూ కలిగించుకొని దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయండి ఈ ప్రపంచము భూమి ఇద్దా ఉంటుంది ఆకాశము భూమి ఇద్దా ఉంటుంది మనం గట్రా వస్తాం పోతాంటాం వస్తాంటాం పోతాం మూడు వందల నలభై రెండు సంవత్సరాల కిందట పొద్దుటూరు నిర్మాణం అయింటది రాబోయే కాలంలో విస్తారంగా పెరిగిపోతా ఉంది దానికి అనుగుణంగా మసీదులు కూడా పెరుగుతూనే ఉన్నాయి కాబట్టి ఈ పొద్దుటూరు ఇట్నే ఉంటుంది ప్రపంచం ఇట్నే ఉంటుంది మనం వస్తాం పోతాంటాం వస్తాంటాం పోతాం కాబట్టి పోతున్నాం అనేది గుర్తుపెట్టుకొని ఇక్కడే ఉంటున్నాం అనేది మీరు మాత్రం దయచేసి రేపు తెల్లవారసారికి ఒక రోజు మనం బ్రతికే రోజుల్లో ఒక రోజు తగ్గిపోతూ ఉంది కరెక్టా అది ఎవరు ఆలోచించడం రేపు ఇది చేస్తాం మొన్నటి చేస్తాం వల్ల జిల్లా చేస్తామని మనము మనం అన్ని మనం ఆలోచనలతో ఆ వైపే పరిగెత్తా ఉన్నాం తప్పగా అరే నేను ఇంకొక నలభై సంవత్సరాలు పరిగే పరిస్థితిలో ఒక రోజు తగ్గిపోయిందని నేను అల్లాకి ఎంత దగ్గరయ్యే ప్రయత్నం పోగొట్టుకున్నాను అని ఆలోచన ఎవరు చేయడంలే దయచేసి నేను నాకు ఉన్నంతలో నేను మీకు చెప్తున్నాను నిరంతరము అల్లా సేవలు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే అల్లా దగ్గరికి చేరుకోగలుగుతారు ఇది సత్యం ఏ కులాల అయినా కూడా అటువంటి భావన మనకు ఉండాలా తోటి మనుషులను ప్రేమించాలా బంధువులతో బాగుండాలా అందరం సమానమైన పరిస్థితిలో మనం వ్యవహరించాలి ప్రతి ఒక్కరిని ప్రేమతో మనం ఎప్పుడైతే చూడగలుగుతామో ఆ అల్లా అనేవాడు మనం దగ్గరికి తీస్తాం మనం అనుకుంటాం ఏదో మనం నాలుగు గోడల మధ్యన ఏదో చేస్తున్నాము ఆ నాన్న కూడా అనుకుంటుంటేమో మనం మనం సృష్టించిన అలా మాత్రం చూస్తుంటారు మనం ఆరాధించిన అలా మాత్రం చూస్తుంటాడు దయచేసి మనకు ఒక గొప్ప జన్మ ఇచ్చినాడు మానవ మానవ జన్మ ఇచ్చినారు ప్రపంచంలో దేవుడు అన్ని కులాలకు ఒకటే ఉంటారో రకరకాలుగా మనం మాట్లాడుకుంటున్నారు కాబట్టి ఉండబడిన దేవుడు అనేవాడు మానవ జన్మ ఇచ్చినాడు ఈ జన్మ గొప్ప జన్మ మన గాడులాగా లేదా పశువుల్లాగా కుక్కల్లాగా పుట్టించకుండా గొప్ప జన్మించిన దేవుడు ఇంతకంటే మనకేం కావాలా ఇది గొప్ప ఇచ్చిన దేవునికి మనం నిరంతరం ధన్యవాదాలు దగ్గర తెలియజేసుకొని నిరంతరం ఉదయం చేసినప్పటి నుంచి సాయంత్రం వరకు మన పనులు ఇది చేసుకుంటాం ఉండబడినప్పటికీ నామస్వరణం మాత్రం చేసేదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నామస్వరణ చేస్తే తప్పనిసరి అలా దగ్గర ఈ ఫైనల్ గా అల్ల దగ్గర ఈ చివరితో కలిగినప్పుడు మాత్రమే మనం మానవ జీవితానికి ఒక సంతృప్తి దానికి ఒక పూర్వ పరిస్థితి ఉంటుంది కాబట్టి అది దేవుని దగ్గరికి చేరుకోగలుగుతామనే సంతృప్తి తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి ప్రతి ముస్లిం సోదరు అందరూ కూడా మగవారు కాని ఆడవారు కాని అల్లాకు దగ్గర ప్రయత్నం చేయండి అన్ని కూడా కాబట్టి బాధ్యతలు ఏం చేసామో ముస్లిం సోదరులకు ఇక్కడ సౌకర్యాలు కాకపోతే అభివృద్ధి చేయగలుగుతాం అలాంటి యొక్క ఆకాంక్షలు మనం తీర్చగలుగుతాం అనే ఒక ఆలోచనతో కమిటీ పనిచేయాలి కాబట్టి దయచేసి పూర్వం వందల సంవత్సరాల కింద ఎన్నో మషీన్లు కట్టి వాళ్ళ హాస్టల్ అన్ని కూడా రాయించి మనకి ఇచ్చిపోయినా ఆ హాస్టల్ అన్నింటి సద్వినియోగం చేసుకొని మనము దగ్గర దేవునికి దగ్గరయ్యే ప్రవృత్తి చేసి ప్రతి మష్యూ మషీన్లకు ఉండబడిన వచ్చిన గుణముల ద్వారా కానీ భూముల ద్వారా కానీ ఏ ఇతర సంస్థల ద్వారా కానీ వచ్చినా ప్రతి రాగి పైసా దేవుని ఖర్చుకు ఉపయోగించాలని మిమ్మల్ని రిపోర్ట్లోకి సెలవు తీసుకుంటాం ఈ యొక్క సభ ప్రాంగణానికి ఇచ్చేసి వేదిక మీద ఆశలు గౌరవీయులు వంజురాజు రెడ్డి గారికి అలాగే ఈరోజు సన్మాన గ్రహి అయినటువంటి పెద్దలు అన్న ముత్తన్న గారికి గారికి వేదిక మీద ఆశలైనటువంటి ప్రతి ఒక్కరికి ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి పెద్దలు సోదరులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండే రెండు విషయాలు మాట్లాడతాం అంజుమన్ కమిటీకి గతంలో కొంత ముస్లిం తెలుసు కానీ కొందరు హిందువులు అంజుమన్ కమిటీ అంటే ఏం తెలియదు దానికి పేరు తెచ్చి ఉన్న తెశాలని చెప్పి మన ముత్తనాలు ఈ పదవి కూడా ఈ పదవికి ఎన్ని తెస్తానని చెప్పి కూడా నాకు మంచి పూర్తిగా ఉంది ఆలోచన ఉంది కానీ నాకు ఇంకోటి చిన్న కోరిక ముక్కారణ మీద ఇది కాదు స్టేట్ లో ఒకటి మంచి పోస్ట్ కావాలని చెప్పి గతంలో కూడా మేము కోరుకుంటున్నాం అది పెద్దాయన రాజశేఖర ఖచ్చితంగా గుప్తారణకు చేరుతుంది మన దానికి అన్ని విధాల సురేష్ అన్న కూడా సో నాకు ఏదైనా ఈ నాకు ఈ చిన్న అవకాశం ఇచ్చి నన్ను వేదిక మీద ఆశీర్వదించినటువంటి అన్న ముఖారణకు ఇక్కడికి వచ్చేసినటువంటి వారి కూడా మరో మారు ముస్లిం సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండీ పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూచ్య ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్